ఇసుక అన్నారు,
అంటే సూపర్ సిక్స్లో పెన్షన్ ఇచ్చి పెన్షన్ ఇచ్చాము, డిఎస్సి మీద సంతకం పెట్టాము, తర్వాత డిఎస్
సంతకం పెట్టారు, ఉద్యోగాలు వేయండి, నోటిఫికేషన్ ఏది? సంతకం పెడితే అయిపోతుందా? దాన్ని అమల్లోకి తీసుకురావాలి కదా. ఏది ఎంతమందికి ఇచ్చారు ఉద్యోగాలు? మన అసెంబ్లీలో కూడా లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది, ఏమని, మేము ఎంతమందికి ఉద్యోగాలు కల్పించేసామని చెప్పి అన్నారు.
ఇరవై లక్షల ఉద్యోగాలు
ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పించామని చెప్పారు. దాన్ని మళ్ళీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని ఖండించేసరికి ఎంతమందికి ఇచ్చారో ఒకసారి మాకు ఆ లిస్టు కూడా చెప్పండి, ఎందులో ఇచ్చారని అంటే మేము ఇవ్వబోతున్నామని చెప్పాం తప్ప ఇచ్చామని చెప్పలేదని చెప్పి మాట మార్చారు. ఇలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఏంటంటే ప్రతిదీ కూడా ప్రజల్ని కూడా మభ్యపెట్టి వాళ్ళకి ఆశపరిచి ఈరోజు అధికారంలోకి వచ్చారంటే మరొక శ్రీలంక అని చెప్పి ఇంతమంది మాట్లాడిన పెద్దలు వా అంతకు మించి హామీలు ఇచ్చేసి ఒకరికొక డబుల్ అంటే ఇప్పుడు ఐదు వేలు వాలంటరీ వేతనం ఇస్తే దానికి పదివేలు ఇస్తామని చెప్పి రెట్టింపు ఎగ్జాంపుల్గా అదొకటండి, అలా చాలా ఇచ్చారు.
పదివేలు ఇస్తాం,
కానీ ఈరోజు ఎక్కడ నెరవేర్చే పరిస్థితి ఎక్కడుంది? అదేమన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మేము ఇప్పుడు సంపద సృష్టించిన తర్వాతే ఏదన్నా హామీలు నెరవేర్చడానికి సూపర్ సిక్స్ కానీ చూస్తుంటే భయం వేస్తుందని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. దాని గురించి ఒకసారేమో సృష్టి సంపద సృష్టించిన తర్వాత ఇస్తాము అని చెప్పేసి చెప్పారు.
అమలు చేస్తాం.
ఇంకోసారేమో ప్రజలే అర్థం చేసుకోవాలి, ప్రజలు ఏదో హోప్స్ పెట్టేసుకుంటారు.
అంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అంతా అప్పులు కుప్పలు చేశాడు.
ఆ
ఆ అప్పులు తీర్చడానికి, ఆ గోతులు పూడ్చడానికి సమయం పడుతుంది. దానికి సంబంధించి ఆ ఎంత పూడ్చిన తర్వాతే పథకాలు ఇస్తామని చెప్తారు చంద్రబాబు గారు. గత ఐదేళ్ల పాటు చాలా అప్పు, లక్షల కోట్లు అప్పులు చేశారు.
ఎంత అప్పు చేశారండి?
ఆ అప్పులు బాకీలు కట్టడానికి వడ్డీ కట్టడానికి సరిపోతుందని చెప్తున్నారు.
అదే అలా కాదు, ఇప్పుడు అప్పులు ఎంత చేశారు, దానికి సరైన లెక్క ఉందా, వాళ్ళ దగ్గర సరైన ప్రూఫ్ ఉందా? అది ప్రతిసారి బయటికి పబ్లిక్ గా ప్రజలందరికీ ఏంటంటే పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, ఆర్థిక ఆర్థిక వ్యవస్థనే నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ తప్పుడు ప్రచారాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. మరి దానికి ఏది ప్రూఫ్ ఏదండి? పద్నాలుగు లక్షల కోట్లని అసెంబ్లీలోనే మన ఫైనాన్స్ మినిస్టర్ అంత లేదని చెప్పేసి కూడా మూడు లక్షలు దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్ల వరకు ఉందని చెప్పేసి వాళ్ళే చెప్పారు, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడే చెప్పారు. మరి ఏది నిజం అంటారు? ఒకసారేమో పన్నెండు లక్షల కోట్లు అంటారు, ఒకసారేమో పద్నాలుగు లక్షల కోట్లు అంటారు, ఒకళ్ళు ఒకసారేమో ఎనిమిది లక్షల కోట్లు అంటారు. ఏది నిజం? ఏది నిజం చెప్పండి. మీరు చెప్తున్నారు, దానికి తగ్గట్టు ప్రూఫ్లు పెట్టండి, ప్రజల ముందు తీసుకొచ్చి ఇలా జరిగింది, ఇదిగో ఇంత చేశారు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో, ఇంత అన్యాయం చేశారు, ఇంత ఆర్థిక వ్యవస్థను ఇంత కొల్లగొట్టారు, ఇంత అప్పులు పాలు చేశారు రాష్ట్రాన్ని చెప్పేసి ప్రూఫ్లు పెట్టండి. ప్రతి దాన్ని కూడా ప్రూఫ్ తో సహా, ఎవిడెన్స్ తో సహా వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు దాన్ని మొన్న ప్రెస్ మీట్ పెట్టి స్వయాన ఆయనే మొత్తం కూడా ఎక్కడ ఏంటనేది మొత్తం క్లియర్ గా వివరించారు. ఇంకేంటి దానికి సమాధానం చెప్పడానికి కూడా లేదు. ఎక్కడో ఏదో మళ్ళీ తోక పట్టుకొని అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి అన్న దాన్ని పట్టుకొని మాట్లాడుతున్నారు తప్ప దానికి ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గంట రెండు గంటల పాటు వీళ్ళు చెప్పిన ఆరోపణలన్నిటికి కూడా క్లియర్ కట్ గా అన్ని ప్రూఫ్లతో సహా చెప్పారు.
అంటే మీరన్నదా మీరన్న దానికి కూడా కరెక్ట్గా వీళ్ళు వైసీపీ వైసీపీకి కౌంటర్గా మాట్లాడారు.
దాన్ని ఎవరు వివరించరు మళ్ళీ.
గొడ్డలకే గొడ్డలకి ఎక్కువ, కోడి కత్తికి తక్కువ అని.
మరి అదే సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఐదేళ్లలో ఏంటండి ఆయన ఆయన అధికారం ఏంటి, ఆయన పదవి ఏంటి? ముఖ్యమంత్రిగా ఉన్నారు ఐదు సంవత్సరాలు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆ రోజు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ఇప్పుడు ఏవైతే కూటమి ప్రభుత్వంలో కలిసికట్టుగా ఉన్నాయో మూడు ప్రభుత్వ మూడు పార్టీలు, ఆ మూడు పార్టీలు ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఇష్టానుసారం నోటికి ఏదొస్తే అది మాట్లాడేశారు.
మూడు పార్టీలు.
సైకో అన్నారు, పలానా పలానా అంటే ఇంక మీరు అన్ని చూడండి ఒకసారి గతంలోకి వెళ్ళి చూస్తే ఈ వంగలపూడి అనిత గారు ఇప్పుడు హోమ్ మినిస్టర్ గా ఉండి ఆ మాట్లాడుతున్నటువంటి వంగలపూడి అనిత గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, అసెంబ్లీ స్పీకర్ గా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా, చివరికి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, వీళ్ళందరూ ఎలా మాట్లాడారు?
అవును అవును.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని ఎంత దారుణంగా అవమానించి మాట్లాడారు చెప్పండి
వైసీపీ కార్యకర్తలకి ఏదైనా పని చేస్తే పాముకు పాలు పోసినట్టు అంటారు. మీరంతా పాముకు పాలు పోసినట్టు తయారవుతారా వైసీపీ అంటే?
సార్. ఒకటి వాళ్ళు సవా లక్ష చెప్తూ ఉంటారు ఏదో విధంగా. ఎందుకంటే ఈరోజు టీడీపీ పార్టీ పార్టీ నిలబడిందంటే, అధికారంలోకి వచ్చిందంటే కేవలం తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి పదే పదే తీసుకెళ్లడం. అది చాలా మంది ప్రజలకి ఇప్పటికే అర్థమైంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా బోధపడుతూనే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు బోల్డ్ అనే హామీలు ఇచ్చారు గత ప్రభుత్వంలో. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పసుపు కుంకుమని, రుణమాఫీలని చాలా ఇచ్చున్నారు.
పద్నాలుగు
కానీ ఒక్కటి కూడా నెరవేర్చింది లేదు. అయినా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ఆ విభిన్నంగా చేస్తారు, ఇంకా రెట్టింపు అని చెప్పేసి వీళ్ళ హామీలను చూసి, వీళ్ళు ఇచ్చినటువంటి పబ్లిసిటీని చూసి ప్రజలు ఆశపడి ఇంకా ఏదన్నా మనం కుటుంబ పరంగా ఐదు వేలు ఇచ్చే చోట పదివేలు వస్తుంది, ఇంకా ఆశపడి వాళ్ళు ఈరోజు గెలిపించుకున్నారు.
ఎక్కువగా చేస్తారు.
ఈరోజు మరి ఏం చేస్తున్నారు చెప్పండి? అధికారంలోకి వచ్చిందంతా కూడా తప్పుడు ప్రచారాలే. ఎక్కడా కూడా నీతిగా నిజాయితీగా చెప్పింది చెప్పినట్టు ఎక్కడా కూడా నెరవేర్చట్లేదు.
చెప్పిన దానికన్నా చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తామని చెప్తున్నారు. మరి మీరు ఏం చేయట్లేదని చెప్తున్నారు. చెప్పిన దానికన్నా మీ దానికి మించి చేస్తామని చెప్పి లోకేష్ గారు చెప్తారు.
ఏది ఎక్కడ
నిన్న వైజాగ్లో కూడా అదే చెప్తున్నారు.
అదే జరగాలి కదా. ఇప్పుడు పది నెలలు వస్తుంది, ఏం చేశారండి? ఉగాది నుంచి ఫ్రీ బస్ అని చెప్పేశారు మహిళలకి. మరి ఎక్కడ ఉగాది వెళ్ళిపోయి కూడా రెండో రోజు ఇది, నిన్న రంజాను, సరే పండగ కదా, మరి ఈ రోజు నుంచన్నా దాని ప్రస్తావన ఎత్తుతారేమనుకుంటే ఎక్కడా లేదే. మరి ఎప్పుడు అవలంబిస్తారు దాన్ని, ఎప్పుడు అమల్లోకి తీసుకొస్తారు?
ఫ్రీ బస్
ఫ్రీ బస్ అన్నారు, లేదు. అది పక్కన పెట్టేసి ఇచ్చిన హామీలని పక్కన పెట్టేసేసి ఈ రోజు మళ్ళీ పీ ఫోర్ అనేది తీసుకుని వచ్చారు. నేను పీ ఫోర్ అనే సభ కూడా తీసుకురా బాబు గారు చేయడం జరిగింది.
చేశారు, లాంచ్ చేశారు.
మన పవన్ కళ్యాణ్ గారు కానీ బాబు గారు కానీ కూర్చొని దాని గురించి మాట్లాడడం, పెద్ద సభను కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు లిటరల్ గా నేను చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణంగా ఈ రోజు ప్రజల్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఆ సభలో తీసుకో అంటే పీ ఫోర్ దాని మీనింగ్ ఏంటి? ఈ రోజు ప్రజలే మాకు దిక్కు, ప్రజలే మాకు పెట్టాలి, ప్రజలే ఈ ప్రభుత్వాన్ని నడిపించాలి, ప్రజలే పెట్టుబడులు పెట్టాలి, ప్రజలే తీసుకురావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ప్రజలే పెట్టేదానికి ఇంకా మీరెందుకు, మిమ్మల్ని ఎన్నుకోవడం ఎందుకు, మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉండడం ఎందుకు, మీరు అర్హులేనా ముఖ్యమంత్రిగా?
పీ ఫోర్ గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీకి లేదంటారు.
వైసీపీ ఇప్పుడు అయిపోయింది సార్.
అవినీతి అవినీతి పార్టీకి అవినీతి పార్టీకి ఏం తెలుస్తుంది పీ ఫోర్ అని?
ఇప్పుడు
దాని అర్థం కూడా తెలియదని చెప్పారు. పీ ఫోర్ అనేది అర్థం తెలుసా వైసీపీ వాళ్ళకి?
పీ ఫోర్ అనేది ఇప్పుడు జన్మభూమి కమిటీలు వేశారు, శ్రమదాన కమిటీలు వేశారు, ఇప్పుడు కొత్తగా పీ ఫోర్ తీసుకొస్తున్నారు. ఇదేంటంటే వాళ్ళు ఏదన్నా చేయాల్సి వస్తే డైవర్షన్ చేసుకోవడానికో లేదంటే కమిటీలు వాళ్ళు వాళ్ళు పంచుకొని దాన్ని ఏమంటారు సిండికేట్గా ఏర్పడి ఇలాంటివన్నీ కూడా ప్రజలకి లబ్ధి చేకూరేవి కాదు.
సిండికేట్
మరి నిన్న సభలో చాలా మంది మహిళలు సభ మధ్యలోనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? స్టేజ్ మీద బిలో పావర్టీ, జీరో పావర్టీ అట, జీరో పావర్టీ మార్గదర్శి బంగారు కుటుంబం అని చెప్పేసి క్యాప్షన్ల మటుకి అదిరిపోయేటట్టు పెడతారు. బంగారు కుటుంబాలు ఎవరికి? మీకా లేదా ప్రజలకా? ఎవరికి బంగారు కుటుంబాలు చేస్తుంది మీరు?
దారిద్ర్య రేఖలు ఉన్నటువంటి కుటుంబాలని ఉన్నతమైన స్థాయిలు తీసుకురావడానికి ఈ పీ ఫోర్ అని చెప్పి చెప్తున్నారు.
అదే ఏ విధంగా ముందు ఫస్ట్ ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఫస్ట్ ఎన్నికలకు ముందు ఏదైతే మీరు చెప్పి ప్రజల్ని నమ్మించి ఈరోజు తీసుకొచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చండి. మొత్తంగా చూసుకుంటే మీరు ఇచ్చిన హామీలు నూట నలభై మూడు ఉన్నాయి. సూపర్ సిక్స్ నెరవేర్చండి ఫస్ట్. మళ్ళీ కొత్తగా పీ ఫోర్ తీసుకొచ్చేసి ప్రజల్ని ఇంకా మభ్య పెట్టాలని చూస్తే వాళ్ళు నిన్న మీరు చెప్పే స్పీచ్ కూడా వినకుండా మధ్యలోనే వెళ్ళిపోయారు.
అంటే
మరి వీళ్ళందరూ ఏంటి, వాళ్ళు ఎలా తీసుకొచ్చారు? మీరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారా? గతంలో చాలా మాట్లాడారు కదా, వాళ్ళందరిని ఎలా తీసుకొచ్చారు? మరి మీ మీద అభిమానంతోనో లేకపోతే ఉంటే వాళ్ళందరూ అక్కడే కూర్చునేవాళ్ళు కదా, ఎందుకు వెళ్ళిపోయారు? అందరూ ఎందుకు వెళ్ళిపోయారు? పైగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం నిన్న స్టేజ్ మీద ఒక నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టి ఈ బడుగు బలహీన వర్గాలు వీళ్ళు ఎక్కడో అంటే వీళ్ళు సగంలోనే వెళ్ళిపోతారు, ఆ రోజుకి ఆ రోజు వరకే చూసుకుంటారని చెప్పేసి వాళ్ళని కించపరచడానికి స్టేజీ ఎక్కిచ్చారా? ఈరోజు చెప్పాలి, కించపర కించపరచడానికి వాళ్ళని స్టేజ్ ఎక్కిచ్చేసి చేయి చూపించి మరి బడుగు బలహీన వర్గాల్ని ఆ రోజు వరకే చూసుకుంటారు వీళ్ళు, కనీసం ఓర్పు సహనం కూడా ఉండదు, మీటింగ్ అయ్యేంత వరకు వెళ్ళిపోతున్నారని చెప్పేసి.
భవిష్యత్తు గురించి
అంటే బడుగు బలహీన వర్గాలు కదా మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది. ఆ రోజు మీకు బడుగు బలహీన వర్గాలు కనిపించలేదా? ఈ రోజు మీరు స్టేజ్ ఎక్కించి వాళ్ళని అవమానించడానికి మీరు స్టేజీ ఎక్కించి కూర్చోబెట్టి వాళ్ళని అలా పర్టికులర్ గా మీరు మాట్లాడతారా? బడుగు బలహీన వర్గాలు మా దాకా మా అంత కాకపోయినా మీకు ఎంతో కొంత చేస్తానని కూడా కొన్ని వాటిల్లో మాట్లాడడం జరిగింది. అంటే అక్కడ ఏంటి, ఏ వ్యత్యాసం చూపిస్తున్నారు మీరు ప్రజలకి? ఇది కాకుండా గతంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకి ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి పనులు చేయొద్దని చెప్పేసి కూడా హుకుం జారీ చేశారు. మా ఎమ్మెల్యేలకి చెప్తున్నాను, మా మినిస్టర్లకి చెప్తున్నాను నేను, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ వాళ్ళకి ఎటువంటి పనులు చేయకూడదని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఒక రాష్ట్రానికి తండ్రిగా
గతంలో వైసీపీ ఉన్నప్పుడు అదే పరిస్థితి జరిగిందంట కదండి. అప్పుడు ఆ టైంలో గత ఐదేళ్లలో టీడీపీ వాళ్ళకి ఎవరికి ఎవరికి పని చేయాలి ఎవరికి పని చేయలేదు, కనీసం లోన్లు కానీ ఎలాంటి పనులు చేయాలి చెప్తారు.
ఎక్కడ జరిగింది చూపించమనండి. ఎక్కడ ఎక్కడ జరిగింది సార్ చూపించమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అలా చెప్పలేదే. ఎవరైనా సరే ఎంతటోళ్ళైనా సరే మనం ఏదైతే హామీలు ఇచ్చామో అవి ఖచ్చితంగా టైం ప్రకారం మనం నెరవేర్చాలి. అది ఉన్న వాళ్ళ లేని వాళ్ళ, ఓసీలా బీసీలా ఇవన్నీ కాదు, పార్టీలు ప్రాంతాలు కులాలు చూడకుండా మనం ఇచ్చిన హామీ ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి చేరాలని చెప్పింది ఆయన ఇంటెన్షన్. ఆయన ప్రతి సభలోనూ అదే చెప్పారు. ఎక్కడ చెప్పారు? ఈయన బాబు గారు లాగా టీడీపీ పార్టీ వాళ్ళకి వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పలేదే. అలా చెప్తే మటుకి వీళ్ళందరూ సగానికి సగం టీడీపీ పార్టీ వాళ్ళే తీసుకున్నారండి. రైతు భరోసా కానీ రైతన్న నేస్తం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకున్నదే. కళ్ళారా నేను చూసా. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఎకరాలు ఎకరాలు రైతులుగా ఉన్నటువంటి వాళ్ళకి రైతన్న నేస్తం అనేది కూడా తీసుకోవడం జరిగింది.